Welcome back to Shri prajavidyasala YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు విషయం ఏమంటే, గృహ వైద్యం ఏమిటంటే చెన్నంగి చెట్టు. చెన్నంగి చెట్టు ఈ చెన్నంగి చెట్టు వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. దీన్నే బెనుకుడాకు అని కూడా అంటారు, బెనుకుడాకు అని కూడా అంటారు. ఈ ఆకుని రసం తీసి తెగిన చోట గాయాల మీద పెట్టేసి కట్టుకడితే ఆ గాయము త్వరగా మానిపోతుంది. అంతేకాకుండా దీనికి కాయలు చిక్కుడుగాయలలాగా ఉంటాయి, చిక్కుడుగాయలలాగా ఉంటాయి. ఈ కాయల్లోని విత్తనాలు తీసి ఎండబెట్టేసి చూర్ణం చేసి ఉదయము సాయంత్రము పౌడరు పాలల్లో కలుపుకొని లేదంటే టీలాగా కలుపుకొని తాగుతూ ఉంటే కప్ప రోగాలు, వాత రోగాలు ఇలాంటి వాటి మీద బాగా పనిచేస్తుంది. ఇది పక్షవాతం కానీ వాటి మీద పక్షవాతం వచ్చినప్పుడు దీన్ని రసము తీసి నువ్వుల నూనెలో వేసి బాగా కాగబెట్టేసి ఆ రసము రాస్తూ ఉంటే అది స్పర్శ అనేది ఎక్కువ తగ్గిపోయేసి బాగా ఫ్రీగా ఉంటుంది. అంతేకాకుండా వీటి యొక్క ఆకులు, ఈ ఆకుల యొక్క పౌడర్ని చేసేసి ఉదయం సాయంత్రం కూడా తీసుకోవచ్చు. చర్మ రోగాల మీద చర్మ రోగాల మీద దీన్ని పసురు పూస్తే చర్మ రోగాలు కూడా తగ్గిపోతాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.